అందరికీ నమస్తే, నేను మీ శ్రావణి. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయము దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరల అతి అతిమహాముని అగస్త్యుడికిట్లా వచించెను. కుంభసంభవ ఆ శ్రీహరిని దుర్వాసుని ఎంత ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను కాక అందువలనే నేను అంగీకరించితిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమనర్పించినవాడు. ఆ కారణం వలన విష్ణు చక్రము నిన్ను బాధించబడెను. ప్రజారక్షణమే ద రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులను బ్రాహ్మణులే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుణ్ణి తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించిన వాడును హింసించ హింసింపజేయువాడును బ్రాహ్మణ అంతకులను న్యాయశాస్త్రములను ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నిన వాడును, విప్రద్రవ్యమును హరించిన వాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమిన వాడును, విప్ర పరిత్యాగమునరించిన వాడును బ్రాహ్మ బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడును అగు దుర్వాసుడు నామములను ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యా, నేను బ్రాహ్మణ అంతకుడు అయితేనే గని పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగను. అందువలన నీ ఉభయములకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసుడు నచ్చజెప్పి అంబరీషుని వద్దకి పంపెను. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమండలి సప్తవింశాధ్యాయము ఇరవై ఇరవై ఏడవ అధ్యాయము పారాయణము సమాప్తము. తప్పులుంటే క్షమించగలరు.